ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలకు గ్రహణం పట్టింది ఆ గ్రహణాన్ని వదిలించాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు గాలి రవిరాజు డిమాండ్ చేశారు అనంతరం ఆత్మకూరు పట్టణంలోని మండల కార్యాలయం నందు ఆయన మాట్లాడుతూ మండల కార్యాలయం నందు సబ్ రిజిస్టర్ ఫైనాన్స్ ఆఫీస్ ట్రెజరీ మొదలగు కార్యాలయాలకు మండల పరిధిలోని చుట్టుపక్కల గ్రామాల నుండి పలు ఆఫీసుల పని నిమిత్తం ఎంతో మంది ప్రజలు వస్తుంటారు అలాంటి వారికి సరైన వసతులు లేవు తేలికపాటి వర్షాల వల్ల బురదులు నడవలేక కింద పడిన సందర్భాలు ఉన్నాయని వారు ఆరోపించారు ప్రభుత్వ అధికారులకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కార్యాలయాలకు సిమెంట్ రోడ్డు సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేస్తారు ఆత్మకూరు పట్టణంలో ఇక్కడ మండల తహసీల్దార్ కార్యాలయము అలాగే ట్రెజరీ ఆఫీసులు పెన్షన్ ఆఫీసులు సబ్ రిజిస్టర్ ఆఫీసులు అన్నీ ఒకే చోట ఉన్నాయి కానీ అన్నీ ఒకే చోట ఉన్నా కూడా ఇక్కడ తేలికపాటి వర్షం పడినా వర్షం పడితే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలంతా బురదమయంగాను దోమలకు నిలయంగా మారుతుంది ఇక్కడ అధికారులు కానీ నాయకులు కానీ సరైన రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసి ఇక్కడికి వచ్చే ప్రజల్ని బుడద నుంచి కాపాడాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము కోరుతున్నాం ఇక్కడికి ఎన్నో పనుల మీద పలు పలు కార్యాలయాలకు ఎంతోమంది జనాభా వస్తున్నారు కనీసం వారికి సరైన సౌకర్యాలు కూడా లేవు తేలికపాటి వర్షాలు పడితే కార్యాలయం చుట్టూ అంతా బురదమయంగా ఉండి బురదలోనే నడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇలాంటి పరిస్థితుల వల్ల ఇక్కడికి వచ్చే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక ఇక్కడ ఉన్న పలు శాఖల అధికారులు అందరు కలగలుపుకొని ఇక్కడ తమ కార్యాలకు వచ్చే ప్రజలకు రోడ్డు సౌకర్యం కల్పించి అలాగే మంచి నీటి వసతి కల్పించి ప్రజల్ని ఆదుకోవాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం